Welcome to T ten. నేను రేవతి. Telangana ఆర్థిక మంత్రి Batti Vikramarka గురువారం అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ ను ప్రవేశపెట్టారు. Telangana పూర్తి స్థాయి బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక వేల నూట తొంభై ఒకటి కోట్లు. బడ్జెట్ ప్రసంగంలో భాగంగా రాష్ట్ర తలసరి ఆదాయం, అప్పులు, రెవెన్యూ వ్యయం, మూలధన వ్యయం వంటి వివరాలను వెల్లడించారు. అలాగే బడ్జెట్ లో ఏ పథకానికి ఎంత నిధులు కేటాయించారు, ఈ శాఖకు ఎన్ని నిధులు కేటాయించారనే వివరాలను బడ్జెట్ ప్రసంగంలో వివరించారు ఆర్థిక మంత్రి భట్టి. అయితే తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. Telangana పూర్తి స్థాయి బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక వేల నూట తొంభై ఒకటి కోట్లు, రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు, మూలధన వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, Telangana తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు. Telangana ఏర్పాటు నాటికి అప్పు డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు. ఈ ఏడాది డిసెంబర్ నాటికి అప్పు ఆరు వేల డెబ్బై ఒకటి లక్షల కోట్లు. వివిధ రంగాలకు కేటాయింపులు కోట్లలో ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. వ్యవసాయం అనుబంధ రంగాలకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు, హార్టికల్చర్ ఏడు వందల ముప్పై ఏడు కోట్లు, పశుసంవర్ధక శాఖకి పంతొమ్మిది వేల ఎనభై కోట్లు, మహాలక్ష్మి ఉచిత రవాణాకి ఏడు వందల ఇరవై మూడు కోట్లు, గృహజ్యోతికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, ప్రజా పంపిణీ వ్యవస్థకి మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు, పంచాయతీరాజ్ ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు, మహిళా శక్తి క్యాంటీన్ యాభై కోట్లు, హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లు, జీహెచ్ఎంసీ మూడు వేల కోట్లు, హెచ్ఎండిఏ ఐదు వందల కోట్లు, మెట్రో వాటర్ కి మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు, హైడ్రా రెండు వందల కోట్లు, ఎయిర్పోర్ట్ కు మెట్రో వంద కోట్లు, ఓఆర్ఆర్ఆర్ రెండు వందల కోట్లు, హైదరాబాద్ మెట్రోకి ఐదు వందల కోట్లు, ఓల్డ్ సిటీ మెట్రోకి ఐదు వందల కోట్లు, మూసీ అభివృద్ధికి ఒక వెయ్యి ఐదు వందల కోట్లు, రీజనల్ రింగ్ రోడ్డుకి ఒక వెయ్యి ఐదు వందల కోట్లు, స్త్రీ శిశు సంక్షేమంకి రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు, ఎస్సీ ఎస్టీ సంక్షేమంకి పదిహేడు వేల కోట్లు, మైనారిటీ సంక్షేమంకి మూడు వేల కోట్లు, బీసీ సంక్షేమంకి తొమ్మిది వేల రెండు వందల కోట్లు, వైద్య ఆరోగ్యంకి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, విద్యుత్కి పదహారు వేల నాలుగు వందల పది కోట్లు, అడవులు పర్యావరణంకి ఒక వెయ్యి అరవై నాలుగు కోట్లు, ఐటీకి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, నీటి పారుదలకి ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్లు, విద్యకి ఇరవై ఒక వేల రెండు వందల తొంభై రెండు కోట్లు, హోంశాఖకి తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు, ఆర్ఎన్బికి ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.